Everyone, good morning all of you. Welcome to Mallanna online academy. మనం హైదరాబాద్ రాష్ట్రాన్ని, హైదరాబాద్ ప్రాంతాన్ని, గోల్కొండ రాజ్యాన్ని ఏ రాజవంశాలు పరిపాలించాయనేటువంటి అంశాన్ని పూర్తి స్థాయిలో తెలుసుకోవడం జరిగింది. అంతేకాదు, వాళ్ళు పరిపాలించేటువంటి క్రమంలో ఎటువంటి సాంఘిక దురాచారాలు ఉన్నాయో, తర్వాత ఏ ఏ గడీలు ఉన్నాయి, తర్వాత అందులో ఏవి మంచి గడీలు, ఏవి పనికి మాలిన గడీలు, తర్వాత ఏ ఏ సంస్థానాలు ఉన్నాయి, ఆ సంస్థానాల గురించి మనం తెలుసుకోవడం జరిగింది. మరి ఆ సంస్థానాధీశులు కూడా ఏం చేసిండ్రు అని అంటే వాళ్ళ సాహిత్యాన్ని అభివృద్ధి చేయడం, ప్రజలకు సేవ చేయడం అనే అంశాలను మనం తెలుసుకున్నాం. తర్వాత పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ముంబై కేంద్రంగా స్వామి దయానంద సరస్వతి ఆధ్వర్యంలో ఏం ఏర్పడ్డది అని అంటే ఏం ఏర్పడ్డది? ఆర్య సమాజం అనేటువంటిది స్థాపించబడ్డది. ఈ ఆర్య సమాజం ఏం చేసింది అని అంటే హిందువులను పవిత్రమైనటువంటి వ్యక్తులుగా ప్రచారం చేసింది. అయితే కుల మత భేదం అనేది ఉండకూడదు అనేటువంటి అంశాలను కూడా ఈ ఆర్య సమాజ్ అనేది ప్రచారం చేయడం జరిగింది. అయితే ముంబైలో పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఏర్పడితే పద్దెనిమిది వందల తొంభై రెండులో హైదరాబాద్లో ఒక శాఖగా ఆవిర్భవించింది. దాని ఆధ్వర్యంలో శుద్ధి ఉద్యమం అనేటువంటిది నడిచింది. అనంటే పబ్లిక్ ఉద్యమం, హిందువులను ముస్లింలుగా మార్చేటువంటి ఉద్యమాన్ని తబ్లీగ్ అంటే, తర్వాత ఈ ముస్లిం మతంలో చేరినటువంటి హిందువులను తిరిగి హిందూ మతంలోనికి చేర్చడాన్ని మనం ఏమంటున్నామంటే శుద్ధి ఉద్యమం, శుద్ధి కార్యక్రమం, శుద్ధి ప్రక్రియ అనేటువంటి అంశాలు ఉన్నాయని మనం తెలుసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు కొత్త అంశం ఏంటి అని అంటే నిజాం రాష్ట్ర జనసంఘం. ఈ నిజాం రాష్ట్ర జనసంఘం అనేది ఎప్పుడు ఏర్పడ్డది, అసలు ఈ నిజాం రాష్ట్ర జనసంఘానికి ఇక్కడ ఏ ఏ సంబంధాలు ఉన్నాయి, దీని వలన ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా ప్రజలకు అనే అంశాలను మనం తెలుసుకోవాలి. ఈ నిజాం రాష్ట్ర జనసంఘం అనేది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నవంబర్లో, ఎప్పుడు నవంబరు పన్నెండవ తారీఖున ఇది ఏర్పాటు చేయబడ్డది. ఎప్పుడు ఏర్పాటైంది అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నవంబర్ పన్నెండవ తారీఖున ఏర్పాటు చేయబడ్డది. ఏది? నిజాం రాష్ట్ర జనసంఘం అనేటువంటి ఒక సంస్థ. అయితే ఇది ఏం చేసింది అని అంటే హైదరాబాద్ లోపల పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నవంబర్ పదకొండు పన్నెండు తారీఖుల లోపల, పదకొండు పన్నెండు అనే తేదీలలో ఏం చేసింది అని అంటే తేదీలలో ఇది ఒక మీటింగుని ఏర్పాటు చేసింది, సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ అంటే వివేకవర్ధిని థియేటర్లో, వివేక వివేకవర్ధిని వివేకవర్ధిని థియేటర్లో థియేటర్ లోపల దీన్ని ఏం చేసిండ్రు అని అంటే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఆ సమావేశం లోపల మరి ఎవరు మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది ఈ వివేకవర్ధిని థియేటర్లో అంటే డికే కార్వే, మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి డికే కార్వే ఆధ్వర్యం లోపల ఈ సంస్కరణ సభ అనేది ఏర్పాటు చేయబడ్డది. Okay right. తర్వాత దీనిని ఏమంటామంటే Nizam state social reforms conference అని కూడా పిలవడం జరుగుతుంది. Nizam state Nizam state social reforms social reforms conference అనేటువంటి అనే పేరుతోని మనం పిలవడం జరుగుతుంది. అయితే ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి వక్తలు ఉర్దూ, మరాఠీ, ఇంగ్లీషు భాషల లోపల ప్రసంగించడం మొదలుపెట్టిండ్రు. ఏంటి? ఉర్దూ, మరాఠీ, ఇంగ్లీషు భాషల లోపల ఈ వివేకవర్ధిని థియేటర్లో ఏర్పాటు చేయబడ్డటువంటి సమావేశంలో ఈ మూడు భాషల లోపల మాట్లాడుతున్నారు అనమాట. అయితే ఏమైంది అని అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నవంబర్ పన్నెండో తారీఖున, అంటే ఈ రెండు రోజుల సమావేశం జరిగింది కాబట్టి ఈ రెండు రోజులు మూడు భాషల లోపల అంటే అనర్గళంగా ఇంగ్లీషును, మరాఠీని, తర్వాత ఉర్దూను బాగా ఎక్కువ స్థాయి లోపల మాట్లాడుతూ ఉన్నారు. మరి పన్నెండో తారీఖున జరిగినటువంటి ఒక సంఘటన జరిగింది. అప్పుడు ఏమైంది అని అంటే ఒక అలంపల్లి వెంకట రామారావు అనేటువంటి వ్యక్తి, అలంపల్లి అలంపల్లి వెంకట రామారావు వెంకట రామారావు అనేటువంటి వ్యక్తి ఏం చేస్తుండు అని అంటే ప్రసంగిస్తుండు. మరి ఏ భాషలో ప్రసంగిస్తుండు అని అంటే తెలుగు భాషలో ప్రసంగిస్తుండు. ఈయన మాట్లాడుతున్నాడు. హైదరాబాద్ న్యాయవాది, ఈయన హైదరాబాద్ కోర్టు లోపల పనిచేసేటువంటి న్యాయవాది. ఈయన న్యాయ విద్యను అభ్యసించిండు. కానీ తెలుగులోనే ఈయన ప్రసంగించడం, మాట్లాడడం మొదలుపెట్టిండు. అయితే అప్పుడు ఏమైంది అని అంటే ఇతర భాషల వారు అవహేళన చేయడం ప్రారంభించిండ్రు. ఏం చేసిండ్రు అని అంటే తెలుగు మాట్లాడడం తెలుగు మాట్లాడే వాళ్ళు ఎందుకు ఈ మీటింగ్కి వచ్చిండ్రు, మరి ఉర్దూలనైనా మాట్లాడాలి, ఇంగ్లీష్ అయినా మాట్లాడాలి, లేకపోతే మరాఠీ భాషలోనైనా మాట్లాడాలి, కానీ తెలుగు భాషలో మాట్లాడేసరికి ఆయనను అవమానానికి గురి చేయడం జరిగిందనమాట. Okay right. తర్వాత ఇది ఒక అవమానంగా భావించడం జరిగింది మన.
తెలంగాణ నుంచి ఆ మీటింగ్కు వెళ్ళినటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేసిండ్రు అని అంటే బాధపడడం మొదలుపెట్టిండ్రు, అవమానానికి గురైండ్రు అనమాట. Okay right. అయితే టేకుమల్ల రంగారావు గారి ఇంటి లోపల ఈ అవమానానికి గురైనటువంటి వ్యక్తులందరూ ఏం చేసిండ్రు అని అంటే ఆ సమావేశాన్ని బహిష్కరించి టేకుమల్ల రంగారావు గారి ఇంటికి రావడం జరిగింది. టేకుమల్ల రంగారావు గారి ఇంటికి రావడం జరిగింది. ఈ టేకుమల్ల రంగారావు గారి ఇంట్లో ఏం చేసిండ్రు అని అంటే ఇక మీటింగు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు అనంటే వీళ్ళతోని ఉర్దూ, ఇంగ్లీష్ మాట్లాడే, మరాఠీ భాషలు మాట్లాడే అటువంటి వ్యక్తులతోని మనకొద్దు, మనం వేరే అటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందాం అనేటువంటి అంశంతోని వీళ్ళందరూ ఏం చేసిండ్రు అని అంటే బయటకు వచ్చి తెలుగు భాష ఉనికిని మనం ఏం చేయాలి, కాపాడాలి, కాబట్టి మనం వేరే ఒక సంస్థను ఏర్పాటు చేసుకుందాం అని ఏం చేసిండ్రు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నవంబర్ పన్నెండో తారీఖున నిజాం రాష్ట్ర జనసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏమైంది? నిజాం రాష్ట్ర జనసంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజాం రాష్ట్ర జనసంఘం అనేటువంటి ఒక వేరే సంస్థను ఏర్పాటు చేసి, ఇది రాజకీయేతర సంస్థ సార్. ఈ సంస్థ రాజకీయేతర సంస్థ, రాజకీయేతర సంస్థ సార్. కాబట్టి ఇక ఈ సంస్థలో పనిచేయడానికి చాలా మంది ఉన్నారు. మరి ఎవరింట్లో అంటే టేకుమల్ల రంగారావు గారి ఇంట్లో ఇక ఈ నిజాం రాష్ట్ర జనసంఘం అనేటువంటి ఒక సంస్థ ఏర్పాటయ్యి పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున హైదరాబాద్లోని రెడ్డి విద్యార్థి వసతి గృహంలో రెడ్డి హాస్టల్ లోపల, రెడ్డి హాస్టల్ అనేది ఉన్నది. ఈ రెడ్డి హాస్టల్ లోపల ఏం చేసిండ్రు అని అంటే ఇక ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడు అనంటే పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి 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 పద్నాలుగో తారీఖున ఇక అక్కడి నుంచి బహిష్కరించి ఏం చేసిండ్రు అని అంటే రెడ్డి హాస్టల్ లోపల పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున వీళ్ళు ఒక వేరే నూతన సమావేశాన్ని ఏర్పాటు చేయడం చేసుకోవడం జరిగింది. ఇది రెడ్డి హాస్టల్లో జరిగినటువంటి మొట్టమొదటి సమావేశం. మరి ఈ సమావేశానికి అధ్యక్షులు ఎవరు సార్ అని అంటే Konda Venkata Rangareddy sir, K V Rangareddy, K V Rangareddy, K V Rangareddy గారి ఆధ్వర్యంలో రెడ్డి హాస్టల్లో మీటింగ్ అయింది. తర్వాత దీని యొక్క కార్యదర్శి ఎవరు సార్ అని అంటే మాడపాటి హనుమంతరావు, మాడపాటి హనుమంతరావు, ఈయన హనుమంతరావు ఆధ్వర్యం లోపల అధ్యక్షులైతే ఈయన ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ అయితే ఈయన సెక్రటరీ అన్నమాట. సెక్రటరీగా మాడపాటి హనుమంతరావు ఎన్నికై, ఇక ఈయనను మాడపాటి హనుమంతరావుని ఏమంటారంటే ఆంధ్ర పితామహుడు అని కూడా పిలవడం జరుగుతుంది. ఈయన సూర్యాపేట వాసి సార్, నల్గొండ జిల్లాలోని సూర్యాపేట తాలూకాకు చెందినటువంటి వ్యక్తి అన్నమాట. కాబట్టి నిజాం రాష్ట్రాంధ్ర జనసంఘం, నిజాం రాష్ట్రాంధ్ర జనసంఘం అనేటువంటి మరొక సంస్థ ఏర్పాటు చేయబడ్డది. ఓకే రైట్, నిజాం రాష్ట్రాంధ్ర జనసంఘం, నిజాం రాష్ట్ర జనసంఘం వేరే, నిజాం రాష్ట్రాంధ్ర జనసంఘం వేరే. ఈ నిజాం రాష్ట్రాంధ్ర జనసంఘం ఎప్పుడు ఏర్పాటు చేయబడ్డది అని అంటే పంతొమ్మిది వందల ఇరవై మూడు ఏప్రిల్ రెండో తారీఖున ఏర్పాటు చేయబడ్డది. నిజాం రాష్ట్రాంధ్ర, నిజాం రాష్ట్రాంధ్ర జనసంఘం సార్. నిజాం రాష్ట్రాంధ్ర జనసంఘం అనేది ఎప్పుడు ఏర్పడ్డది అని అంటే పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడ్డది. అయితే మరి ఈ ఆంధ్ర జనసంఘం కలిగించినటువంటి స్ఫూర్తి వలన తెలంగాణ ప్రాంతంలో అనేక తెలుగు విద్యా సంస్థలు, తెలుగు సంస్థలు అనేటివి ఏర్పడ్డాయి. తెలంగాణ ప్రాంతం లోపల తెలుగు సంస్థలు అనేటివి అనేకం ఏర్పాటు చేయబడి పంతొమ్మిది వందల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటో తారీఖున ఇక ఈ సంస్థలన్నింటిని కలిపి ఏం చేసిండ్రు అని అంటే ఒకే సంస్థను ఏర్పాటు చేసిండ్రు, అదే నిజాం రాష్ట్రాంధ్ర జనసంఘం. ఓకే రైట్. తర్వాత ఇది హన్మకొండలో సమావేశమైన ప్రజలు ఆంధ్ర జన ఆంధ్ర జనకేంద్ర సంఘం అని ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. మొట్టమొదటిసారిగా హన్మకొండ లోపల సమావేశం ఏర్పాటు చేయబడ్డది. అయితే దీన్ని ఏమని పేరు పెట్టిండ్రు అని అంటే ఆంధ్ర జనకేంద్ర సంఘం, ఆంధ్ర జనకేంద్ర సంఘం అని పేరు పెట్టిండ్రు సార్. ఆంధ్ర జన కేంద్ర సంఘం అని పేరు పెట్టడం జరిగింది. ఈ ఎక్కడ సమావేశం ఏర్పాటైంది అంటే హన్మకొండలోని, వరంగల్ జిల్లాలోని హన్మకొండలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంఘానికి అధ్యక్షుడు రాజగోపాలరెడ్డి సార్. రాజా గోపాలరెడ్డి, రాజగోపాలరెడ్డి అనేటువంటి వ్యక్తి ఏం చేసిండు అని అంటే అధ్యక్షుడిగా ఎన్ని ఎన్నిక కావడం జరిగింది. కార్యదర్శిగా మళ్ళీ మాడపాటి హనుమంతరావే, మాడపాటి హనుమంతరావే కార్యదర్శిగా మాడపాటి హనుమంతరావును ఎన్నుకోవడం జరిగింది. Okay right. తర్వాత ఈ నిజాం రాష్ట్ర జనకేంద్ర సంఘం యొక్క కార్యక్రమాలు ఏంటి సార్? మరి ఏం చేసిండ్రు అని అంటే గ్రంథాలయాలను ఏర్పాటు చేయడం, పాఠశాలను ఏర్పాటు చేయడం, విద్యా సంస్థలను సత్కరించడం, తర్వాత చరిత్ర పరిశోధన దశలో ప్రాచీనాంధ్ర వైభవాన్ని వెలుగులోకి తీసుకురావాలి. వీళ్ళ యొక్క ఆబ్జెక్టివ్స్, వీళ్ళ యొక్క లక్ష్యాలు ఏంటి అని అంటే గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలి, పాఠశాలను ఏర్పాటు చేయాలి. విద్యా విద్వాంసులను ఏం చేయాలి? సత్కరించాలి. మంచి విద్యను అభ్యసించినటువంటి వ్యక్తులను ఏం చేయాలంటే వాళ్ళను సత్కరించాలి. తర్వాత తాళపత్ర గ్రంథాలను సేకరించాలి. పూర్వకాలంలో రాసినటువంటి తెలుగు భాష మీద రాసినటువంటి ఏవైతే తాళపత్ర గ్రంథాలు ఉన్నాయో వాటిని సేకరించడం వీళ్ళ యొక్క పని. చరిత్ర పరిశోధన జరిపి ఏం చేసిండ్రంటే ఈ గత వైభవాన్ని వెలుగులోకి తీసుకురావడం వీళ్ళు చేసినటువంటి పని అన్నమాట. కరపత్రాలు, లఘు పుస్తకాలను ముద్రించి ప్రజలను చైతన్యం చేయాలి. కరపత్రాలు ముద్రించాలి, ఏం చేయాలి? ప్రజలకు అందించాలి. తెలుగు విద్యార్థులను స్కాలర్షిప్లు ఇచ్చుట, తెలుగు తెలుగు భాషలో ఎవరైతే విద్యను అభ్యసిస్తున్నారో ఆ విద్యార్థులకు ఏం చేయాలని అంటే స్కాలర్షిప్ ఇవ్వాలన్నమాట, స్టైఫండ్ ఇవ్వాలి. ఆంధ్ర ఆంధ్ర భాషాభ్యాసానికి తోడ్పడడం. తర్వాత క్రీడలు, కళ కళలను ప్రోత్సహించాలి, ఆటలను ప్రోత్సహించాలి. వాళ్ళు ఏ కళలో నైపుణ్యం ప్రదర్శిస్తారో వాటిని వీళ్ళు ఏం చేయాలంటే ప్రోత్సహించాలి. Okay right. అనాథలకు అత్యవసరంగా సేవలు చేయాలి. ఎవరైనా కుటుంబ సభ్యులను కోల్పోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అనాథలుగా సమాజంలో ఉంటారు కాబట్టి వాళ్ళను చేరదీయడం వీళ్ళ యొక్క ముఖ్యమైనటువంటి విధి సార్. Okay right. తర్వాత సాంస్కృతిక వైజ్ఞానిక పురోభివృద్ధికి కృషి చేసింది సార్. ఈ ఆంధ్ర సభ, ఆంధ్ర జనసభ అనేది ఏం చేసింది అని అంటే ఇక సాంస్కృతిక పునాదిని వేసింది, అభివృద్ధికి పాటుపడ్డది. ఆంధ్ర జనకేంద్ర సంఘానికి అనుబంధంగా ఆదిరాజు వీరభద్రరావు సారథ్యంలో ఆంధ్ర పరిశోధక సంఘం అనేది ఏర్పాటు చేయబడ్డది. ఆరి ఆదిరాజు వీరభద్రరావు అనేటువంటి ఒక కవి ఏం చేసిండు అని అంటే ఆయన ఆధ్వర్యం లోపల ఆంధ్ర పరిశోధన సంఘం అనేటువంటి ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఆంధ్రుల విజ్ఞాన ఆధునిక విజ్ఞాన కవాటాలను తెరిచిన కొమర్రాజు లక్ష్మణరావు గారి మరణాంతరం ఈ సంఘం లక్ష్మీనారాయణ పరిశోధక మండలిగా మిగిలింది సార్. లక్ష్మీనారాయణ పరిశోధక మండలిగా మిగిలింది ఏది అని అంటే ఆంధ్ర పరిశోధక సంఘం అనేది. కొమర్రాజు లక్ష్మణరావు చనిపోయిన తర్వాత మరి కొమర్రాజు ఎవరు అని అంటే మునగాల సంస్థానికి దివాన్గా ప్రధానిగా చేసినటువంటి వ్యక్తి. ఈయన గ్రంథాలయ ఉద్యమాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన గుర్తింపుగా ఏం చేసిండ్రు అంటే లక్ష్మీనారాయణ పరిశోధక మండలి అనేటువంటి దానిని ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఓకే, ఇది తెలంగాణ ప్రాంత చరిత్ర సంస్కృతులపై కొత్త వెలుగులు ప్రసరింపజేసి అనేక శాసనాలను, తాళపత్ర గ్రంథాలను వెలికి తీసినటువంటి సంస్థ ఏదైనా ఉన్నదా అంటే నిజాం రాష్ట్ర జనకేంద్ర సంఘం సార్. ఓకే రైట్. తర్వాత ఏం చేసిండ్రు అంటే శేషాద్రి రమణ కవులు చేసినటువంటి కృషికి నిరూపమానం సార్. అయితే ఈ తాళ తాళపత్ర గ్రంథాలు సేకరించడానికి ఎవరు విశేష కృషి చేసిండ్రు అని అంటే శేషాద్రి రమణ కవులు అనేటువంటి వ్యక్తి తాళపత్ర గ్రంథాలను ఎక్కువగా సేకరించే పనిలో ఉన్నారన్నమాట. అయితే ఇది నిజాం రాష్ట్ర కేంద్ర జన సంఘం జనకేంద్ర సంఘం ఏమేం చేసిందంటే కరపత్రాలను ముద్రించింది. తర్వాత కరపత్రాలను ముద్రించింది, పుస్తకాలను ప్రచురించింది. మరి వర్తక స్వేచ్ఛ అనేటువంటి సర్బారాహికి సర్బారాహికి వర్తక స్వేచ్ఛ సర్బారాహికి అనేటువంటి ఒక కరపత్రాన్ని ముద్రించడం జరిగింది సార్. ఓకే, అవినీతి అధికారుల నుండి వర్తకుల స్వేచ్ఛకై ఏర్పాటు చేయబడినటువంటి ఒక కరపత్రం ఏదైనా ఉన్నదా అంటే వర్తక స్వేచ్ఛ అనేటువంటి కరపత్రాన్ని ముద్రించడం జరిగింది. తర్వాత వెట్టి చాకిరి వెట్టి చాకిరి నిరసిస్తూ పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఏం చేసింది అని అంటే వెట్టి చాకిరి అనేటువంటి ఒక కరపత్రాన్ని ముద్రిస్తే వెట్టి చాకిరిని నిరసిస్తూ పంతొమ్మిది వందల ఇరవై మూడులో నిజాం ప్రభుత్వం రద్దు చేసింది. దీనిని వెట్టిని రద్దు చేయడం జరిగింది సార్. మోత్పురం మగ్గం పన్ను చేనేత కార్మికులపై విధించినటువంటి మగ్గం పన్నును ఎవరు ఏ పన్ను అని అంటారంటే మోత్పుర మగ్గం పన్నును చేనేత కార్మికులపై విధించినటువంటి పన్ను సార్. ఓకే రైట్. తర్వాత ఈ పన్నును కూడా రద్దు చేయడం జరిగింది. ఎవరి ద్వారా అంటే నిజాం రాష్ట్ర కేంద్ర కేంద్ర జన సంఘం ద్వారా మోత్పురం మగ్గం పన్నును వెట్టి చాకిరిని నిషేధించింది సార్. ఓకే రైట్. తర్వాత వీళ్ళు ప్రచురించినటువంటి లఘు పుస్తకాలు ఏంటేంటి అని అంటే నిజాం రాష్ట్రాంధ్రులు, నిజాం ఆంధ్ర రాష్ట్ర ప్రశంస అనేటువంటి పుస్తకాలను ఇవి ప్రచురించింది. నిజాం రాష్ట్ర అభివృద్ధి మార్గాలు అనేటువంటి పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది సార్. పంతొమ్మిది వందల ముప్పైలో వరంగల్లో కాకతీయుల చర్చాగోష్ఠి కాకతీయుల చర్చాగోష్ఠి అనే పేరుతో సభను నిర్వహించారు. ఈ సభ అనంతరం వరంగల్ నుండి కాకతీయ సంచిక వెలువడింది. ఎక్కడ వరంగల్లో ఏర్పాటు చేయబడ్డటువంటి చర్చాగోష్ఠి ఏంది అని అంటే కాకతీయుల చర్చాగోష్ఠి అనేటువంటి ఒక చర్చాగోష్ఠిని, ఒక సభను ఏర్పాటు చేసిండ్రు. ఆ తర్వాత కాకతీయుల సంచిక, కాకతీయ సంచిక అనేటువంటి ఒక సంచికను ఇక వరంగల్ నుంచి వెలువడించడం జరిగింది సార్. నిజాం ఆంధ్ర మహాసభ, నిజాం ఆంధ్ర మహాసభ, నిజాం ఆంధ్ర మహాసభ సార్, నిజాం ఆంధ్ర మహాసభ ఇది ఎప్పుడు ఏర్పాటు చేసిండ్రు అని అంటే ఇది పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో నిజాం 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 ఆంధ్ర మహాసభ అనేది పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో ఏర్పాటు చేయబడ్డది. మరి నిజాం ఆంధ్ర మహాసభ ఏమైంది అని అంటే పంతొమ్మిది వందల ముప్పై మార్చి మూడు నాలుగు ఐదు తేదీల లోపల సంగారెడ్డి జిల్లాలోని జోగిపేటలో నిజాం రాష్ట్ర జనకేంద్ర సంఘం యొక్క సమావేశం నిర్వహించబడింది. నిజాం రాష్ట్ర నిజాం రాష్ట్రాంధ్ర జనకేంద్ర సంఘం, నిజాం రాష్ట్రాంధ్ర కేంద్ర జనసంఘం అనేటువంటిది సభ ఎప్పుడు అనంటే మార్చి మూడు నాలుగు ఐదు తేదీలలో జరిగింది. ఓకే రైట్. ఎక్కడ అంటే సంగారెడ్డి జిల్లా జోగిపేట, సంగారెడ్డి జిల్లాలోని జోగిపేటలో జరిగింది. అయితే ఇది ఒక రాజకీయేతర సంస్థగా ఏర్పాటైనప్పటికీ రాజకీయ సంస్థగా మార్చాలని నిర్ణయించిండ్రు సార్. మొట్టమొదటిసారిగా ఇది రాజకీయ సంస్థ కాదు, మరి ఏది అనంటే రాజకీయేతర సంస్థగా ఏర్పడి రాజకీయ సంస్థగా మార్చాలనేటువంటి ప్రయత్నం జరిగింది. కానీ అయితే మరి పంతొమ్మిది వందల ముప్పైలో నిజాం రాష్ట్ర జనకేంద్ర సంఘం ఆంధ్ర మహాసభగా మారితే ఒక రాజకీయ సంస్థగా ఏర్పడిందని ఎవరు ఎవరు అన్నారు అని అంటే సురవరం ప్రతాపరెడ్డి సార్. సురవరం ప్రతాపరెడ్డి సురవరం ప్రతాపరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సభ ఏర్పాటు చేయబడ్డది. అక్కడ ఏ ఏ కార్యక్రమాలు చేసిండ్రో మనం తెలుసుకోవాలి. Okay right. తర్వాత ఇక్కడ నిజాం యొక్క ఇది తెలంగాణలో ఏర్పడిన మొదటి రాజకీయ సంస్థ ఏమైనా ఉన్నదా అని అంటే మొదటి రాజకీయ సంస్థ నిజాం ఆంధ్ర మహాసభ. తెలంగాణ ప్రాంతంలో మొట్టమొదటి రాజకీయ మహాసభ ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో సురవరం ప్రతాపరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఎక్కడ? సంగారెడ్డి జిల్లా జోగిపేటలో ఏర్పాటు చేయబడ్డది. దీని మీద ఏం చేసిండు అంటే గస్తీ నిషాన్ గస్తీ నిషాన్ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ త్రీ యొక్క గస్తీ నిషాన్ పరిమాణాన్ని ప్రభుత్వం ఏమైంది అని అంటే ఈ సభ నిర్వహించాలంటే అప్పుడు నిజాంలో నిజాం రాజ్యంలో ఎవరు పర్మిషన్ లేకుండా తిరగకూడదు, సంచరించకూడదు. కాబట్టి గస్తీ నిషాన్ ఫిఫ్టీ త్రీ అనేది ఏర్పాటు చేయబడ్డది. ఈ గస్తీ నిషాన్ ఫిఫ్టీ త్రీ యొక్క పర్మిషన్ తీసుకొని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది సార్. Okay right. అటువంటి సమయంలో మూడు షరతులను విధించింది ఎవరు అని అంటే ఫిఫ్టీ నిజాం ప్రభుత్వం మూడు నియమాలను మూడు షరతులను విధించింది. ఏంటి అని అంటే సభాధ్యక్షుడు నిజాం రాష్ట్రేతరుడు గైర్ముల్కి కాకూడదు, నిజాం రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి మాత్రమే ఈ సభకు అధ్యక్షత వహించాలి. తర్వాత అన్య మతస్థుల మనోభావాలను దెబ్బతీయకూడదు, వేరే మతానికి చెందినటువంటి వ్యక్తుల మనోభావాలను దెబ్బతీయకూడదని చెప్పడం జరిగింది. తర్వాత రాజకీయ అంశాలను ప్రస్తావించకూడదు, ఈ సభ నిర్వహించుకోండి కానీ ఏం చేయొద్దు, ముల్కీ మాత్రమే సభాధ్యక్షుడిగా ఉండాలి, నిజాం ప్రాంతానికి చెందినటువంటి వాడే ఆ సభకు అధ్యక్షత వహించాలి, అన్య మతస్థులను ఏం చేయొద్దు, అవమానించకూడదు. తర్వాత ఇది రాజకీయ అంశాలను ఈ సభ లోపల చర్చించకూడదు అనేటువంటి ఒక ఖచ్చితమైనటువంటి షరతులతోని వీళ్లకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది సార్. ఆంధ్ర మహాసభలో మొదటి తరం నాయకులు మితవాదులు సార్. మొదటి నాయకులు మొదటి తరం నాయకులు ఎవరు అని అంటే మితవాదులు ఉండే. తర్వాత ఆంధ్ర మహాసభలో ఏమైంది, రెండవ తరం నాయకులు ఉండరు. రెండవ తరం నాయకులందరూ అతివాదులు సార్. ఓకే, పంతొమ్మిది వందల ముప్పై ముప్పై నుంచి నలభై ఆరు వరకు పదమూడవ నిజాం ఆంధ్ర మహాసభ సమావేశానికి అనేక పట్టణాలలో నిర్వహించబడ్డాయి సార్. ఓకే, ఈ పంతొమ్మిది వందల ముప్పైలో మొదలైనటువంటి ఏంటి నిజాం ఆంధ్ర మహాసభ సమావేశాలు అనేటివి పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు అనేక పట్టణాల లోపల అనేక సమావేశాలను నిర్వహించడం జరిగింది. తర్వాత ఏమైంది అని అంటే దుర్గాబాయి దేశ్ముఖ్ కృషి వలన ఆంధ్ర మహాసభతో పాటు ఏమైంది అని అంటే మహిళా ఆంధ్ర మహాసభలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. అంటే మామూలుగా పురుషులు మాత్రమే పాల్గొన్నటువంటి సభ నిజాం ఆంధ్ర మహాసభ అయితే దుర్గాబాయి దేశ్ముఖ్ ఆధ్వర్యంలో ఏమైంది అని అంటే ఆంధ్ర మహిళా సభలు కూడా ఈ ఏర్పాటు చేయబడ్డాయి. తర్వాత మొట్టమొదటి సమావేశం జోగిపేటలో జరిగిందన్నాం. జోగిపేట ఎక్కడ సార్? పంతొమ్మిది వందల ముప్పై సమా పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం మార్చి మూడు నాలుగు ఐదు తేదీలలో జరిగిందని చెప్పుకున్నాం. దానికి అధ్యక్షుడు సురవరం ప్రతాపరెడ్డి అని చెప్పుకున్నాం. ఈ జోగిపేట అనేది ఎక్కడ? సంగారెడ్డి జిల్లా లోపల ఉన్నది అని చెప్పుకున్నాం. ఓకే, మహిళా సభకు అధ్యక్షత వహించింది ఎవరు అని అంటే నడింపల్లి సుందరమ్మ. పురుషులు ఏర్పాటు చేసినటువంటి సభకు సురవరం ప్రతాపరెడ్డి అధ్యక్షుడైతే మహిళా మహిళల మహిళా సంఘానికి మహిళలకు అధ్యక్షత వహించినటువంటి వారు మొట్టమొదటి సమావేశానికి. మరి ఈ రెండు సభలు అంటే నిజాం ఆంధ్ర మహాసభలు అనేటివి పురుషులు ఏర్పాటు చేసినటువంటి సభ, మహిళల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి సభలు రెండు ఎక్కడ జరిగినాయి పంతొమ్మిది వందల ముప్పైలో అంటే రెండు జోగిపేటలోనే జరిగినాయి. కాబట్టి పురుషుల సభ ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి అధ్యక్షత వహిస్తే మహిళా సమావేశానికి నడింపల్లి సుందరమ్మ అధ్యక్షురాలుగా పనిచేసింది సార్. ఓకే రైట్. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ప్రజల హక్కులకు భంగం కలిగే విధంగా గస్తీ నిషాన్ ఫిఫ్టీ త్రీ ఆర్డినెన్స్ ను నిజాం ప్రభుత్వం తీసుకొని వచ్చింది. ఈ సమావేశంలో రాజకీయ విషయాలు అసలే చర్చించలేదు. ఎందుకు? గస్తీ నిషాన్ ఫిఫ్టీ త్రీ అనేది మన తెలంగాణ ప్రాంతంలో అమల్లో ఉంది కాబట్టి ఏం చేయాలి, వాళ్ళకు మూడు షరతులతోని ములికి మాత్రమే ఇక్కడ అధ్యక్ష ఆ సభకు అధ్యక్షత వహించాలి, తర్వాత గైర్ముల్కిని రానియకూడదు, తర్వాత అన్య మతస్థులను వ్యతిరేకించకూడదు, తర్వాత రాజకీయ అంశాలను చర్చించకూడదు అనే మూడు షరతులతోని వీళ్ళకు పర్మిషన్ ఇచ్చిండ్రు సభ జరుపుకోవడానికి. కాబట్టి అక్కడ రాజకీయ విషయాలను అసలు చర్చించలేదు సార్. ఓకే రైట్. తర్వాత ఈ సభలో మొత్తం ముప్పై రెండు తీర్మానాలు చేయడం జరిగింది సార్. ఎన్ని తీర్మానాలు చేయడం జరిగింది? ముప్పై రెండు తీర్మానాలు చేయడం జరిగింది. అయితే ముఖ్యమైనటువంటి తీర్మానాలు ఏంటి అని అంటే గస్తీ నిషాన్ ఫిఫ్టీ త్రీని రద్దు చేయాలి. అక్కడ ఏమైంది అని అంటే ఆ సమావేశంలో తీసుకున్నటువంటి మినిట్స్ లోపల వాళ్ళు ఏ ఏ ముఖ్యాంశాలను వాళ్ళు తీసుకున్నారు అని అంటే గస్తీ నిషాన్ ఫిఫ్టీ త్రీని మొట్టమొదటిసారిగా నిజాం రాజ్యంలో ఏం చేయాలి? రద్దు చేయాలి అనేటువంటి అంశాన్ని తీసుకున్నారు. తర్వాత బాల్య వివాహాలను నిరోధించాలి. అంటే చిన్న పిల్లలకి.